హాయ్ ఫ్రెండ్స్, నేను కలర్ పేపర్స్తో వాల్ హ్యాంగింగ్స్ తయారు చేశానండి. మా ఇంట్లో అన్నీ కూడా నేను తయారు చేసినవే ఉంటాయి. అవన్నీ నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. చూసి ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ఈ చిన్న వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. చూపిస్తాను ఉండండి. ఫస్ట్ వన్ వచ్చేసి కలర్ పేపర్స్తో రోజ్ ఫ్లవర్స్ తయారు చేశానండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి వాల్ హ్యాంగింగ్ అండి. ఇది కలర్ పేపర్స్తో తయారు చేశాను, చూసారా? నెక్స్ట్ ఇది కూడా రోజ్ ఫ్లవర్స్. ఇది చూసారా ఫ్రెండ్స్, మా పిల్లల పేర్లు అయితే ఇలా రాశాను, యువ తీర్థ అని చెప్పి. అవన్నీ బీడ్స్ అండి. నేను తయారు చేసిన బేసిక్ వచ్చేసి కేక్ బేస్ అండి అది. ఇవి ఒక రకం ఫ్లవర్స్. ఇది చూసారా ఫ్రెండ్స్, స్ట్రాల్తో తయారు చేశాను. అంటే మనం కూల్ డ్రింక్ తాగుతాం కదా, ఆ స్ట్రాలే. డైలీ నా వీడియోస్లో కనిపిస్తూ ఉంటాయి కదా. ఇది చూసారా ఫ్రెండ్స్, ఇది నేను థ్రెడ్ ఇయర్ రింగ్స్ అవి తయారు చేశాను. వాటిలో మిగిలిన వాటితో నేను ఇలా తయారు చేశాను అనమాట. అవి బుట్టలు ఉంటాయి చూసారా, అవి. ఇది లైట్ కూడా వెలుగుతుందండి, చూపిస్తాను. చూసారా, లైట్ వెలుగుతుంది. బెడ్ లైట్ కింద వాడుకోవచ్చు. ఏంటి గడియారం చూపిస్తున్నారు అనుకుంటున్నారా? గడియారం కాదండి, ఇక్కడ ఈ ఫ్లవర్స్ చూడండి, ఇవి కూడా తయారు చేసినవే, నేనే తయారు చేశాను. ఆ పక్కన వచ్చేసి మా అబ్బాయి డ్రాయింగ్. ఆ క్లాక్ అయితే ఆ చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే తయారు చేశాను. నెక్స్ట్ ఇది కూడా వీడియోస్లో చాలాసార్లు కనిపించింది, కైట్స్లా తయారు చేశాను. ఇవి కూడా శారీస్లో మిగిలినవండి. ఇవన్నీ కూడా నేను శారీస్ వర్క్ చేశానని చెప్పాను కదా, వాటిలో మిగిలినవి అనమాట ఈ మెటీరియల్ అంతా. టోటల్ లుక్ అయితే అది. నెక్స్ట్ది ఇవి కూడా కలర్ పేపర్సేనండి. ఇది చాలా బాగుంటుంది, చూసారా? Next butterfly. ఇవన్నీ కూడా కలర్ పేపర్స్. ఇవి చేయాలంటే చాలా ఓపిక ఉండాలండి. కలర్ పేపర్స్తో బటర్ఫ్లై తయారు చేశాను.
ఫైనల్గా ఇది చూసారా, ఇది ఏంటా అనుకుంటున్నారా? ఫోన్ ఛార్జింగ్ పెట్టినప్పుడు ఇలా పెట్టడానికండి. ఇలా ఫోన్ పెట్టి ఛార్జింగ్ పెట్టుకోవడానికి. ఇది ఏంటి అనుకుంటున్నారా? ఇది సర్ఫ్ లిక్విడ్ డబ్బా అండి. నేను దాన్ని ఇలా తయారు చేశాను. ఇలా ఫోన్ ఛార్జింగ్ పెట్టినప్పుడు సేఫ్గా ఉండడానికండి. ఈ వైర్ ఏంటంటే బెడ్ పై వరకు రాదు కదా, ఇంకా ఫోన్ అక్కడ ఇక్కడ పెట్టేయక్కర్ లేకుండా ఇలా ఈ పౌచ్లో వేసేసుకోవచ్చు. మా అబ్బాయి అండి, మా అబ్బాయి, మా అమ్మాయి. ఫైనల్గా అయితే ఇవి నేను తయారు చేసినవి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ఇవి తయారు చేసిన వీడియోస్ అన్నీ లాంగ్ వీడియోస్ కింద అప్లోడ్ చేస్తాను. ఎలా చేస్తానో ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాను. నచ్చితే చూసేయండి. అలానే ఈ చిన్న వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.